రేపు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావురా?
తొందరలో.
అమ్మ దొంగ.
నా గర్ల్ ఫ్రెండ్ని తొందరలో అందరికి ఇన్స్టా, నా ఇన్స్టాలో వాళ్ళందరికీ, నా ఫ్రెండ్స్ అందరికీ
ఆ,
ఎవరితో అది చచ్చిందే పాపం.
పరిచయం చేస్తాను.
అంతే.
రే
కాదు, పెళ్ళి ఐదు రోజులు పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నావా? ఎలా పెళ్ళి అరేంజ్డా లేకపోతే లేచిపోయా మేమేమన్నా సాక్షి సంతకాలు
లేదు లేదు
ఏమన్నా పెట్టాలా చెప్పు.
పెట్టాలా?
లేదు, వాళ్ళ ఇంట్లో మాట్లాడుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో, ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్.
ఫ్రెండ్స్ అంటే ఎలాగో జానిస్తాం కాబట్టి.
అబ్బా,
అబ్బా ఏసిండు.
అందుకు
ఇవన్నీ వీడియోలల్లో దిగదు, మేము నమ్మం.
సాలరా సాలరా, రోజుకి ఎన్నిసార్లు తింటావురా?
నువ్వు ఎంత ఫ్రెండ్ అయినా మేము వినం ఇట్లాంటివి. కానీ కట్నం ఎంత కట్నం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఏ అలాని కాదు, నో జీ, తన నా దగ్గరికి వస్తే చాలా హ్యాపీ అంతే.
ఫస్ట్ అందరు ఇట్లనే అంటారు కదా.
ఆ, ఫస్ట్ అదే అంటారా అమ్మాయి అబ్బాయిలు వచ్చి.
అరే అందరూ అందరూ వేరు,
అదంతా అదంతా కాదు
అందరు వేరు, నేను వేరు,
అంద
కాదు ఒక్క
అందరు ఇదే అంటారు,
అందరూ వేరు,
నిమిషం,
అందరు వేరు నేను వేరు అంటారు.
నేను వేరు.
అది కాదు. నీకు గ్యాస్ బిల్ ఎంత తెలుసా? గ్యాస్ గ్యాస్ కుండ, నూనె bill, current bill, rice bill, చింతపండు తొక్కు, తోటకూర, ఇవన్నీ తెలుసా బిల్లులు?
Gas bill, current bill, um, ఆ, రూమ్ రెంట్ తెలుసా? ఏ, చూపిరా.
అరే దానికి ఫోన్ పే అవసరం లేదురా, గుండె నిండా ప్రేమ ఉంటే చాలురా.
అరే రే అమ్మాయిలు ఇప్పట్లో అది చూడట్లేరురా.